Ongole నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అసెంబ్లీ అభ్యర్థి దామచర్ల జనార్దన్ అఖండ విజయాన్ని పురస్కరించుకొని ఒంగోలు నగరం నందు ఆర్యవైశ్య సోదరులు ఆనందోత్సాహాలతో సంబరాలు జరుపుకున్నారు. ఆర్యవైశ్య నాయకులు కనుమర్లపూడి హరిప్రసాద్ ఆధ్వర్యంలో నెల్లూరు బస్టాండ్లోని మోహన్ లాడ్జీ వద్ద జరిగిన విజయోత్సవ వేడుకల్లో పలువురు ఆర్యవైశ్య సోదరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పెద్ద ఎత్తున బాణసంచా పేలుస్తూ మిఠాయిలు పంచుకుంటూ వేడుకల్లో పాల్గొన్నారు. అనంతరం ఏర్పాటు చేసిన కేక్ కట్ చేశారు. ఈ సందర్భంగా ఆర్యవైశ్య నాయకులు మాట్లాడుతూ అరాచక పాలనకు ప్రజలందరూ స్వస్తి పలికారన్నారు. జగన్ పాలనపై ప్రజలందరూ విసుగు చెంది కూటమిపై చేకొట్టారన్నారు. ప్రజల తీర్పుకు అనుగుణంగా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పాలన ఉంటుందన్నారు. కూటమికి ఇంతటి విజయాన్ని సాధించిన ప్రజలకు వారు కృతజ్ఞతలు తెలియజేశారు. కార్యక్రమంలో ఆర్యవైశ్య నాయకులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి దామచర్ల జనార్దన్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి కనుమర్లపూడి హరి గారి నాయకత్వం, వర్ధిల్లాలి కనుమర్లపూడి హరి గారి నాయకత్వం. వర్ధిల్లాలి హరి గారి నాయకత్వం, వర్ధిల్లాలి హరి గారి నాయకత్వం. జై డీజే. వర్ధిల్లాలి జనార్దన్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి జనార్దన్ గారి నాయకత్వం. జై డీజే, జై డీజే.
ఇంకా ఇంకొచ్చేమ్మా, ఇంకొచ్చి చాలు ఇంకా.
Bye bye Jagan, bye bye Jagan.
నువ్వు సరిగ్గా.
ఈ రోజున ప్రజాస్వామ్యానికి ఈ ఐదు సంవత్సరాల పాటు విధించినటువంటి సంఖ్యలన్నీ తెగిపోయాయి. ప్రజలందరూ కూడా సుఖశాంతులతో మంచి అభివృద్ధితో మనం ముందుకెళ్ళడానికి ఈ రోజున మంచి ఆరంభం మొదలైంది. గత ఐదు సంవత్సరాల రాక్షస పాలనకు ముగింపుగా ఈరోజు ప్రజలందరూ కూడా చాలా మంచి తీర్పిచ్చారు. ఊహించ ఊహించిన దానికంటే ఎక్కువగా తీర్పిచ్చారు. అదేవిధంగా మన ఒంగోలు బాసు జనార్దన్ గారికి ముప్పై వేలు పైన మెజారిటీ ఇవ్వడం అంటే ప్రజలందరూ కూడా జనార్దన్ గారి రాకను ఎంతో కోరుకుంటున్నారని అర్థమైంది. వారు చేసిన ఇంతకుముందు చేసిన అభివృద్ధిని ఇప్పుడు ఇంకా దాన్ని డబుల్గా ముందుకు కొనసాగిస్తూ అన్ని వర్గాలను కలుపుకొని ముందుకెళ్తారని అందరికీ తెలియజేస్తున్నాం. అదేవిధంగా దీనికి సహకరించిన జనసేన, బీజేపీ అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ త్వరలోనే మంచి ప్రభుత్వం, ప్రజాప్రభుత్వం ప్రమాణ స్వీకారం చేసుకుని ప్రజలకు మంచి మంచి జరగాలని కోరుకుంటూ ఉన్నాం.
ఈరోజు ఎంతో శుభపరిణామం. టీడీపీ, బీజేపీ, జనసేన ఉమ్మడి సహకారంతో ఈరోజు రాష్ట్ర ప్రజలు ఇంత పెద్ద విజయాన్ని చేకూర్చుకున్నారు. మనం దక్షిణ భారతదేశంలో చూస్తే మన రాష్ట్రం ఎంతగానో అట్టడుగు స్థాయికి వెళ్ళింది గత ఐదు సంవత్సరాల్లో. అటు ఉద్యోగరీత్యా, వ్యాపార రీత్యా, పరిశ్రమల రీత్యా ఇవన్నీ కూడాను పది సంవత్సరాలు వెనకబడిన కాలాన్ని ఈసారి మనం ఐదు సంవత్సరాల్లో పురోగతి సాధించుకోవాలనే ఉద్దేశంతో ముగ్గురు కాంబినేషన్ తోటి ఈరోజు కూటమి అధికారంలో రావడం జరిగింది. ఎన్నడూ లేని విధంగా నూట యాభై ప్లస్ సీట్లతోటి మనం గవర్నమెంట్ని ఫామ్ చేయబోతున్నాము. డిఎస్సిలో కానీ, ఉద్యోగరీత్యా కానీ, వ్యాపార రీత్యా అన్ని విధాల్లో దూసుకెళ్లాలని కోరుకుంటూ ఈ గవర్నమెంట్కి మనం అందరం సహాయ సహకారాలు అందిస్తూ ముందుకు వెళ్తూ అభివృద్ధిని సాధించుకుందాం. ఆంధ్రదేశాన్ని అభివృద్ధి పదంలో ముందు స్థాయిలో ఉంచుకుందామని కోరుకుంటున్నాము. జై తెలుగుదేశం, బీజేపీ, జనసేన.
ఒక దుర్మార్గుణ్ణి, ఒక నీచుణ్ణి ఇంటికి పంపించిన దానికి శతవిధాలా ప్రయత్నం చేసినందుకు ధన్యవాదాలు. ఈయన మాట్లాడకూడదు, అలాంటి బాధలు పత్తి ఓడిని పెట్టి హింస పెట్టిన దానికి ఇంటికి పంపించి చాలా మంచి పని చేశారు. చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు. మంచి పరిపాలన. జై డీజే.
ఈరోజు ఆంధ్ర రాష్ట్రానికి మంచి రోజులు ప్రజలు ఎన్నుకొని మంచి రోజులు తీసుకొచ్చారు. అప్పటి రాక్షస పాలన పోయి నేడు రామరాజ్యం కోసం దిశగా మన ప్రభుత్వ ఆంధ్ర రాష్ట్రంలో మంచి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన ప్రజలందరికీ ముందుగా ధన్యవాదాలు. అత్యంత మెజార్టీతో ఇచ్చిన ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు, అలానే భారతీయ జనతా పార్టీ సహకరించినటువంటి ఎన్డీఏ కూటమందరికీ మేము ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. రాబోయే కాలంలో మంచి భవిష్యత్తుతో చంద్రబాబు నాయుడు గారు మంచి రాజ్యాన్ని పాలిస్తూ మన రాష్ట్రాన్ని అగ్రరాష్ట్ర అగ్రస్థానంలో తీసుకెళ్లాలని కోరుకుంటూ ఈ ఈ అవకాశాన్ని ఇంకా ఎక్కువ కాలం ఎక్కువ సార్లుగా మళ్ళా గెలిచే విధంగా తీసుకొస్తారని ఆశిస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చిన ప్రజలందరికీ మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై డీజే, జై తెలుగుదేశం, జై బీజేపీ.
ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ ధన్యవాదాలు. ఆంధ్ర రాష్ట్రం గత పదిహేను నెలల నుంచి నూట యాభై నూట అరవై సీట్లు ఇవ్వాలని చెప్పేసి ఆ రోజే డిసైడ్ అవటం జరిగింది. ఆ విధంగా డిసైడ్ అవటానికి కారణము ఎన్నో అరాచకాలు ఆర్యవైశ్యుల మీద, అలానే ముస్లిమ్స్ మీద, అలానే ఎస్సీస్ మీద, వ్యాపారస్తుల మీద పరిపాలన చేస్తున్నప్పుడు అది ప్రజారంజకంగా ఉండాలే తప్ప మనం అప్పులు తీసుకొచ్చేసి ఆ డబ్బులు ఇస్తున్నాం కాబట్టి మనకు ఓట్లు వేస్తారనుకుంటే పరిపాలన ఇదే విధంగా ఉంటుంది, ప్రజలు ఎలాంటి తీర్పు ఇస్తారనేది భారతదేశ ప్రజలందరూ గర్వించే విధంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు తీర్పు ఇవ్వటం జరిగింది.